నమస్తే and welcome to encounter news analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఆంధ్రప్రభ, సాక్షి ప్రతి పత్రికలో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనక దాగి ఉన్న వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్నటి వీడియో కొంచెం డిసప్పాయింట్గా ఉంది. రెగ్యులర్గా వచ్చే వ్యూస్ కంటే కూడా బాగా తక్కువ వ్యూస్ వచ్చాయి. ప్లీజ్ మీరందరూ కొంచెం లైక్ చేయండి, ఇంకా మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ రూపంలో మీ దాకా త్వరగా వచ్చి చేరతాయి. So please subscribe our Encounter News Analysis channel. ఇక లేట్ చేయకుండా న్యూస్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రజ్యోతి నేటి నుంచి అసెంబ్లీ పదకొండు గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగం. అనంతరం బీఏసీ ఎన్ని ఎన్ని రోజులు సభ నిర్వహించాలో నిర్ణయం. సభకు వచ్చి సీట్లో కూర్చుంటేనే హాజరు. అలాగనే గైరు హాజరవుతూనే వేతనాలు తీసుకుంటున్న వైసీపీ సభ్యులు కొత్త విధానంతో చెక్ పెట్టే యోచన. దీని మీద విపరీతమైన చర్చ గతంలో జరుగుతుంది. స్పీకర్ల సమావేశం జరిగినప్పుడు కూడా అయ్యన్న పాత్రుడు దీన్ని ఉటంకిస్తూ ఈ వ్యవహారాన్ని మొత్తం మీద ఒక చర్యలు తీసుకొని రావాలని చెప్పారు. ఇప్పుడు ఏఐ ఆధారిత వచ్చి సీట్లో కూర్చుంటేనే అటెండెన్స్ అనేది ప్రవేశపెట్టే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా మరి వైసీపీ ఎమ్మెల్యేలు కూడా సభకు హాజరవుతున్నట్టుగా నిన్న బొత్స సత్యనారాయణ మీడియా సామ దీంట్లో చెప్ తెలియజేయటం జరిగింది. మరి వాళ్ళు ఉప ఎన్నికలను తప్పించుకోవటానికి చేస్తున్న ప్రయత్నమా ఏమిటి? ఒత్తిడికైతే గట్టిగా లోనయ్యారు, ఆ విషయం కనపడుతోంది. జగన్మోహన్ రెడ్డి నేను రాను అని భీష్మించి కూర్చున్నాడు, మిగతా వాళ్ళని కూడా రానియకుండా చేశాడు. వస్తే వాళ్ళన్నా ఏదో ఒకటి చేస్తూ ఉండేవాళ్ళు కదా, ఏదో ఒకటి మాట్లాడేవాళ్ళు, వాళ్ళకి నచ్చింది. సరే, ఇక ఇదిలా ఉంటే అమరావతికి చట్టబద్ధత, Chandrababu కు అమిత్ షా హామీ. పార్లమెంట్లో గందరగోళం, అనేక బిల్లులు ఆగిపోయాయి. మలివిడత సమావేశాల్లో రాజధాని బిల్లు పెడతామన్న హోంమంత్రి. ఈ సమావేశాల్లోనే అమరావతిని చట్టబద్ధం చేసే బిల్లు వస్తుంది అనేది పార్లమెంటుకు ముందు చర్చ నడిచింది. కాకపోతే పార్లమెంట్లో ఎలాంటి గందరగోళం నెలకొంది, ఎన్ని బిల్లులు ఆగిపోయాయి అనే దాని మీద ఇంకా చాలా ప్రతిష్టంభన నెలకొని ఉంది. నరవణే రాసిన ఓ పుస్తకాన్ని తీసుకొచ్చి రాహుల్ గాంధీ చేసిన కొన్ని కామెంట్స్ కావచ్చు, లేకపోతే స్పీకరు రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తీర్మానం చేస్తూ అందులో ప్రధాని ప్రసంగం లేకుండానే తీర్మానం చేయటం, ప్రధానిని నేనే అసలు లోక్సభ మన పార్లమెంటుకి రావద్దని చెప్పాను అని ఆయన చేస్తూ దాంట్లో కొన్ని సీరియస్ కామెంట్స్ చేశారు. మహిళా ఎంపీలు అందరూ కలిసి ఫిజికల్గా చ నరేంద్ర మోడీ మీద దాడి చేసే యత్నానికి ప్రయత్నించినట్టుగా నాకు సమాచారం అందింది, వాళ్ళు అలా యత్నిస్తారనే సమాచారం నాకుందని ఆయన చెప్పారు. దాని మీదనే మరి ఆయన మీద అవిశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెట్టడం జరుగుతోంది. అలాగనే పోలవరంకు రెండో దశకు ముప్పై ముప్పై రెండు వేల కోట్లు ఇవ్వండి, స్టాఫ్ వర్క్ ఆర్డర్ను శాశ్వతంగా ఎత్తేయండి, కుడి ఎడమ కాలువ సామర్థ్యం పెంపు వ్యయాన్ని రీఎంబర్స్ చేయండి, జలశక్తి మంత్రికి Chandrababu అభ్యర్థన, ఆల్మట్టి ఎత్తు పెంపు చర్యలపై అభ్యంతరం. నిన్న Chandrababu ఢిల్లీలో సుడిగాలి పర్యటన చేశారు. అందరూ కేంద్ర చాలామంది కేంద్ర మంత్రులతో పాటు నిర్మలా సీతారామన్ని అలాగనే అమిత్ షాని కలిశారు. దాంతోపాటుగా ఇంకా చాలా అభ్యర్థనలు చేయటం కూడా జరిగింది. ఇదే అంశాన్ని ఈనాడులో కూడా ప్రస్ఫుటంగా ప్రస్తావించారు. పోలవరానికి సహకరించండి, రెండో దశకు ముప్పై రెండు వేల కోట్లు కేటాయించండి, గోదావరి జల వివాదాలపై ట్రిబ్యునల్, రాజధాని అమరావతి చట్టబద్ధత, రాష్ట్రానికి ప్రత్యేక సాయం, ప్రోత్సాహకాల నిధులు, బెంగళూరు చెన్నై హైస్పీడ్ రైలు కారిడార్కు తిరుపతితో అనుసంధానం అంటూ ఈ విధంగా ఇందులో కనపడితే ఆంధ్రప్రభలో కూడా ఇదే అంశం ప్రస్ఫుటంగా వేశారు. అమరావతిపై చట్టం చేయండి, తక్షణం చర్యలు తీసుకోండి, ఉద్యాన ఉత్పత్తుల రవాణాకు యాభై శాతం రాయితీకి ఖాళీ రీఫర్ కంటైనర్లు కావాలి, ఉత్తర దక్షిణ భారతాలను కలిపే ఫ్రైట్ కారిడార్లు నిర్మించాలి, మా రాష్ట్రంలోనూ మఖానా డెవలప్మెంట్కు బోర్డు కావాలి, పూర్వోదయ సహా కేంద్ర ప్రాయోజిత పథకాలకు నిధులు ఇవ్వండి. ఈ రకంగా జరిగింది. ఇట్లాగనే ఇక్కడ పక్కన అధ్యక్ష అంటూ ఈ రోజు నుంచి అసెంబ్లీ సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఆ సందర్భంగా గవర్నర్ గారి ప్రసంగం, మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల బడ్జెట్, సభ్యులకు డిజిటల్ అటెండెన్స్, ఈ విషయాన్ని కూడా మనం ఈ ఆంధ్రప్రభలో చూడవచ్చు. ఇక ఎడాపెడా దోచేశారు, పేదల ఇళ్ల నిర్మాణంలో అంతులేని దోపిడీ, వైసీపీ హయాంలో వేల కోట్ల అవినీతి, విజిలెన్స్ ప్రాథమిక నివేదికలో బట్టబయలు, అధికారులు కాంట్రాక్టర్లు కుమ్మక్కు, ఇళ్ల నిర్మాణ కాంట్రాక్టర్లు ముందుగానే నిధులు, ఆప్షన్ మూడు ఇంటికి తొంభై వేలు వరకు అడ్వాన్సు, డబ్బు తీసుకొని పనులు చేయని కాంట్రాక్టర్లు. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన మరో భారీ అవినీతి బయటపడింది. పేదల ఇళ్ల నిర్మాణంలోనూ వేల కోట్లు కొట్టేసిన విషయం వెలుగు చూసింది. ఆప్షన్ మూడు ఇళ్ల నిర్మాణంలో అడ్వాన్స్ పేరుతోటి కాంట్రాక్టు ముందస్తుగా డబ్బులు తీసుకున్నారు. కమిషన్ల కక్కుర్తో అధికారులు వారికి సహకరించారు. ఆ అధికారులు ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. ఈ రోజుకి వాళ్ళ బిల్లులు ఇస్తూ ఉన్నారు. ఆ బిల్లులపైన వాళ్ళు బిల్లులు చెల్లించట్లేదని కోర్టుకు వెళ్తూ ఉంటే అందులో విజిలెన్స్ కలగజేసుకొని అందులో ఎవరెవరు కట్టారు, ఎవరు కట్టలేదని తేల్చే వ్యవహారంలో కూడా పడింది. అలాంటిది ఒకటి మన రాష్ట్రంలో గతం వైసీపీ హయాంలో జరిగిన అన్ని దోపిడీల్లో ఇది మరొక దోపిడీ, అంతే, ఇంకేం లేదు.
ఇక తండ్రి మృతదేహాన్ని బైక్పై కూర్చోబెట్టి బాధను దిగు దిగమింగుతూ పదకొండు కిలోమీటర్ల ప్రయాణం, ఆటోకు డబ్బులు లేక నిరుపేద యువకుడి దైన్యం. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలంలో దారుణం. ఇలాంటి దారుణాలు ఎక్కడో చోట ఏదో రకంగా కనపడుతూనే ఉన్నాయి. వాళ్ళకి కనీసం అంబులెన్స్ అన్నా ఏర్పాటు చేయాల్సిన పరిస్థితులు లేకుండా పోయాయి. ఇక అమెరికా పప్పులు ఉడుకుతున్నాయి. అగ్రరాజ్యం పప్పు ధాన్యాలపై భారత్లో జీరో ట్యాక్స్. అన్ని రకాల పారిశ్రామిక ఉత్పత్తులపైన కొన్నింటిపై మాత్రం సుంకాలు తగ్గింపు. గూగుల్, అమెజాన్ తదితర IT కంపెనీలపై విధిస్తున్న డిజిటల్ సర్వీసెస్ పన్ను రద్దు. వాణిజ్య ఒప్పందంపై వైట్ హౌస్ ఫ్యాక్ట్ షీట్. నాకేం తెలియదు అని ఇక్కడ మంత్రులు, విదేశాంగ మంత్రులు, రక్షణ మంత్రులు వీళ్ళు కొన్ని బుకాయింపు కార్యక్రమాలు చేపడుతూనే ఉన్నారు. అక్కడి నుంచి ట్రంప్ ఆ రోజున అనౌన్స్మెంట్ చేసింది పక్కాగా వాస్తవం కనపడుతోంది. మేము పద్దెనిమిది శాతానికి సుంకాలు తగ్గిస్తాం, మీరు మాత్రం జీరో ట్యాక్స్ చేయండి అని ట్రంప్ డైరెక్ట్గా అడిగేశాడు. అది ఆ విషయాన్ని బయట పెట్టకుండా మరి నరేంద్ర మోడీ పార్లమెంటు ముఖద్వారం దగ్గర సన్మానం కూడా చేయించుకున్నాడు. నా తెలివితోటి నేను ఎంత చేశానో చూడండి అని. ఇది రష్యా నుంచి చమురు కొనే దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకున్నారనేది అది వాళ్ళకి తెలుసు, వీళ్ళకి తెలుసు అని నిన్నటి పేపర్లో కూడా మనం చూసాం. ఇక అమెరికా వెనిజువలా నుంచి మాత్రమే చమురు కొంటారని వైట్ హౌస్ డైరెక్ట్గా చెప్పింది. దాంతోపాటుగా ఇప్పుడు ఫ్యాక్ట్ షీట్ కూడా ఒకటి రిలీజ్ చేశారు. వాణిజ్య ఒప్పందంలో భాగంగానే భారత్ సుంకాలు తగ్గించే అమెరికా వ్యవసాయ ఉత్పత్తుల జాబితాలో కొన్ని రకాల పప్పులు కూడా ఉన్నట్టు వెల్లడవుతుంది. వాణిజ్య ఒప్పందంపై తాజాగా అమెరికా విడుదల చేసిన వాస్తవాల పత్రం ఫ్యాక్ట్ షీట్లో ఈ విషయం పేర్కొంది. ఈ నెల ఆరున విడుదల చేసిన సంయుక్త ప్రకటనలో ఈ పప్పు ధాన్యాల అంశం లేకపోవడం గమనార్హం. వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన అమెరికా అధ్యక్షుడి కార్యాలయం వైట్ హౌస్ అమెరికా భారత్ చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందం పేరిట ఫ్యాక్ట్ షీట్ విడుదల చేసింది. ఇక డీప్ ఫేక్ నిషేధిత ఏఐ కంటెంట్ను మూడు గంటల్లో తొలగించాల్సిందే. IT rules చట్టానికి సవరణ నోటిఫికేషన్. ముప్పై ఆరు గంటల గడువునకు మూడు గంటలను తగ్గించిన కేంద్రం. పిల్లలపై దౌర్జన్యం, మహిళలపై వేధింపులు, తప్పుడు సమాచారం తదితర అంశాల వర్తింపు. ఏఐ కంటెంట్పై హెచ్చరిక తప్పనిసరి. సాధారణ ఎడిటింగు, విద్య, డిజైన్ సంబంధిత అంశాలు మినహాయింపు.
ఇక ఆల్మట్టి గురించి నిన్న సాక్షి పత్రికలో వచ్చిన దాని మీద ఫ్యాక్ట్స్ ఈ రోజున ఈ పత్రికల్లో రావటం. తండ్రి ద్రోహాన్ని కప్పేసి తన నిర్లక్ష్యాన్ని ముసుగేసి ఆల్మట్టి డ్యాం ఎత్తుపై జగన్ పత్రిక బురద. బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ ఎదుట ఏనాడు సమర్థ వాదనలు వినిపించని వైఎస్ సుప్రీంలోనూ న్యాయ పోరాటం చేయని వైనం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ వచ్చాక అంతులేని అలక్ష్యం, తన పాపాలు Chandrababu కు చుట్టే కుయుక్తి. ఆల్మట్టిపై ఇన్ని అబద్ధాలా? ఎత్తు పెంపుకు వ్యతిరేకిస్తూ టీడీపీ ప్రభుత్వాల పోరు. కేంద్రానికి ఎన్టీఆర్, Chandrababu లేఖాస్త్రాలు, ఇందుకు చారిత్రక ఆధారాలున్నాయి. ప్రజలను రెచ్చగొట్టేందుకు జగన్ బొంకులు, మంత్రి నిర్మల్ నిమ్మల రామానాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారట. ఇక శ్రీవారి నైవేద్య దినుసులు నాసిరకమే. వైసీపీ హయాంలో సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తుల పేరుతోటి వినియోగం. కూటమి ప్రభుత్వం వచ్చాక పరీక్షలు, ఆయా పదార్థాల్లో మలినాలు ఉన్నాయని నివేదికల నిర్ధారణ. ట్యాంకర్ నుంచి లంచాలు, తిరుచానూరు మార్కెట్ కమిటీ ఉద్యోగిపై వేటు. అనేక రకాలుగా అయినా కేవలం నెయ్యిలో మాత్రమే కాదు, ఇంకా మిగతా నైవేద్య దినుసుల్లో కూడా అన్నిటినీ ఆర్గానిక్ తీసుకొచ్చామని ఆ రోజున ఏంటి పోటులో కార్మికులు లడ్డూ తయారు చేస్తుంటే వేరే వాసన వస్తుంది అని చెబితే ఆర్గానిక్ ప్రోడక్ట్స్ తీసుకొచ్చాం, అవి అలానే వాసన వస్తాయిలే అని చెప్పి ధర్మారెడ్డి ఆ రోజు అన్నారు అని ఏఈఓగా ఉన్న ధర్మారెడ్డి అన్నారని ఒక మ్యాటర్ ఇప్పుడు ఈ రోజున బాగా హల్చల్ చేస్తూ ఉంది. ఇక ఈనాడులో ఉన్న చూసుకుంటే శ్రీకాళహస్తి, కాణిపాకం, ద్వారకా తిరుమలకు కల్తీ నెయ్యి. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగులో సరఫరా చేసిన సుమతి ట్రేడర్సు, వినాయక ఏజెన్సీస్. మొన్ననే శ్రీశైలానికి సంబంధించి రాజేష్ ట్రేడర్సు, రాజేష్ వాళ్ళు సప్లై చేసిన నెయ్యి కూడా బోలేబాబా నెయ్యే అని ఒకటి ఇదైతే, ఇప్పుడు కాణిపాకం, ద్వారకా తిరుమల, శ్రీకాళహస్తికి కూడా అందులో సుమతి ట్రేడర్స్, వినాయక ఏజెన్సీస్ అంతా వైష్ణవి డైరీ నుంచి తెచ్చిన రసాయన మిశ్రమమే. వీటి నాణ్యత పరీక్షలు వైష్ణవి డైరీ ల్యాబ్లోనే. అభియోగ పత్రంలో సిట్టు పేర్కొనడంతో వెలుగులోకి. ఇంక ఇదిలా ఉంటే ఇవన్నీ చూసినా బుకాయిస్తారా సుబ్బారెడ్డి? సుబ్బారెడ్డి ఆ చిన్నప్పన్న ఎవరో నాకు తెలియదు అని బుకాయించిన దానికి ఒరిజినల్గా ఆధారాలు పట్టుకొచ్చే ప్రయత్నంలో ఇప్పుడు మరి మీడియా మొత్తం ఉంది. టీడీపీ నాయకులేమో చప్పబడిపోయారు. Chandrababu నాయుడు విపరీతమైన ప్రయత్నం చేస్తున్నా ఎవరూ బయటకు రాలేదు ఇంతవరకు. సరే, వీళ్ళతో కలిసి ఉన్న బా కూటమి భాగస్వామి పక్షాలన్నా మాట్లాడితే అంటే జనసేన, బీజేపీ పరిస్థితి ఎలాగుందో మనం చూస్తూనే ఉన్నాం. నేను అన్నిటికంటే నిన్న ఆదినారాయణ రెడ్డి చేసిన కామెంట్సే బాగా ఉన్నాయి. ప్రభుత్వం ఎలా ఉందంటే బాగా కమ్మగా ఉంది అని గతంలో గజ్జల కవి చెప్పిన దాన్నే మళ్ళీ ఆయన తిరిగి చెప్పి మొత్తం వాళ్లే దొబ్బుతున్నారు, దొబ్బేస్తున్నారు, మొత్తం ఆ కులానికే దొబ్బ పెట్టేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడాడు ఆయన. నిజంగా ఆయన ఆయన ఆ రోజు చేసి మళ్ళీ నిన్న నేను అలా అలా మాట్లాడలేదు, కమ్మగా ఉందంటే వేరే అర్థం వస్తుంది, ఇలాంటి వాటన్నిటిని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ చూసారంటే మీకు ఫోటోలో కూడా కనపడుతుంది, చిన్నప్పన్నతో మీ బంధానికి ఎంతకంటే రుజువులేం కావాలి, రెండు వేల ఇరవై నాలుగు వరకు చిన్నప్పన్న మీతోనే ఉన్నారెందుకు, ఈ ఫోటో సాక్ష్యం. ఏపీ భవన్ లైజన్ అధికారి అయితే మరి నీడల మీ వెంట ఉన్నారెందుకు? రెండు వేల ఇరవై మూడు మార్చిలో తీసిన ఫోటో, మార్చి ఏడున తీసిన ఫోటో అంటే ఇది. అప్పట్లో తీతీదే పాలక మండలి చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డిని విశాఖపట్నంలో జరిగిన ఓ కార్యక్రమంలో వైకాపా నాయకులు అభినందిస్తున్న చిత్రం ఇది. ఈ చిత్రంలో యలమంచిలి అప్పటి ఎమ్మెల్యే కన్నబాబురాజు, పక్కన సుబ్బారెడ్డి, వెనక ఉన్నది ఎవరో తెలుసా? తిరుమల కల్తీకి నెయ్యి సరఫరా కేసులో కీలక నిందితుడు కదురు చిన్నప్పన్నే. ఏం బుకాయింపు అనేది వాళ్ళకి సర్వసాధారణమైన అంశం. ఇక స్పీకర్పై అవిశ్వాసం, ఆయన తొలగింపు నూట పద్దెనిమిది మంది ఎంపీ ఎంపీల నోటీసులు, ఓం బిర్లా పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నారని ఆరోపణ. చర్చ పూర్తయ్యే వరకు విధులకు దూరంగా సభాపతి, నిబంధనల మేరకు చర్య తీసుకోవాలని అధికారులకు ఆదేశం. లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తొలగింపునకు తీర్మానం ప్రవేశపెట్టాలంటూ కాంగ్రెస్ నేతృత్వంలో నూట పద్దెనిమిది మంది విపక్ష ఎంపీలు మంగళవారం లోక్సభ సెక్రటరీ జనరల్ ఉత్పల్ కుమార్ సింగ్కు నోటీస్ సమర్పించారు. సభను నిర్వహించడంలో బిర్లా తీవ్ర పక్షపాత వైఖరితో వ్యవహరిస్తున్నారని, రాజ్యాంగ భద్రత కార్యాలయాన్ని దుర్వినియోగం చేస్తున్నారని వారు ఆరోపించారు. కాంగ్రెస్ సభ్యులపై ఆయన కొన్ని తప్పుడు ఆరోపణలు చేశారని కూడా దానిలో పేర్కొన్నారు. రాజ్యాంగంలోని తొంభై నాలుగు సి అధికరణం కింద లోక్సభ కాంగ్రెస్ పక్ష ఉపనేత Gaurav Gogoi, chief whip K Suresh, whip Mohammad Javed తదితరులు నోటీసులు అందజేశారు. కాంగ్రెస్, డీఎంకే, సమాజ్వాదీ, వామపక్షాలు, ఆర్జేడీ, శివసేన, యూబీటీ, ఉద్ధవ్ థాకరే వర్గం, ఎన్సీపీ, ఎస్పీ తదితర పార్టీ సభ్యులు దీనిపై సంతకాలు చేశారు. లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ మాత్రం సంతకం చేయలేదు. తృణమూల్ తరపున ఎవరి ప్రాతినిధ్యము లేదు. ఇక ఇప్పుడు ఇందులో అసలైన అంశం ఏమిటంటే, రేపు తీర్మానం ప్రవేశపెడితే వైసీపీ ఏ రకంగా వాళ్ళ వైఖరి ఉండబోతోంది, వాళ్ళు ఏ ఏ స్టాండ్ తీసుకోబోతున్నారు అనే దాని మీద కూడా కొద్దిగా చర్చ ప్రారంభం అవు అవుతోంది. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఏదైనా వీడియో చేస్తే ఇది మీ వేరే ఎందులోనూ రావటం లేదని కింద కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఇలాంటివి చూసిన తర్వాత ఇప్పుడు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ స్టాండ్ తీసుకుంటుంది అనేది నేను ఒక ప్రశ్నిస్తాను. ఆ ప్రశ్న మరి ఎక్కడ రాలేదు అని అంటే మరి ఆ ప్రశ్న ఉత్పన్నం అవుతుంది, రెండు రోజులకో మూడు రోజులకో మరి దాని మీద చర్చ కూడా నడుస్తుంది.
ఇది ఈనాడు అయితే. ఇక ఆంధ్రప్రభలో ఒకసారి చూద్దాం, ఎందుకంటే చివరగా సాక్షి చూద్దాం. సాక్షిలో ఇవేవి కనపడవు, అన్నీ కొత్తవి వేరే ఉంటాయి. ఈ మూడు పత్రికల్లో కామన్గా ఉండేవి కొన్ని ఉంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు కేంద్ర మంత్రులను అందరినీ కలిసి వచ్చాడు. ఏది సాక్షిలో అవేనా ఇవేనా ఉండేది? కలిసి వచ్చింది మాత్రం ఏమాత్రం కనపడటం లేదు. ప్రొఫెసర్ మాట్లాడిన కొన్ని మాటల మీద మాత్రం డై మెయిన్ పేజీలో వేస్తారు. గతంలో కూడా ఇలా వేసి వేసి ప్రొఫెసర్ని ఎడదాకా తీసుకొచ్చారు. దీని మీద మళ్ళీ మాట్లాడదాం ఈ పేపర్కి వచ్చినాక. ముందుగా ఆంధ్రప్రభ ఒకసారి చూసొద్దాం. భక్తులకు సకల సౌకర్యాలు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు. శ్రీశైలం సహా శివాలయాల్లో పకడ్బందీ ఏర్పాట్లు చేయాలి. మహాశివరాత్రికి బ్రహ్మోత్సవాలు మరింత రద్దీ, బందోబస్తు జాగ్రత్త. ముఖ్యమంత్రి Chandrababu ఆదేశం. ఢిల్లీ నుంచి హోంమంత్రి అనిత, డీజీ డీజీపీ సహా అధికారులతో సమీక్ష. నిన్న మరి శివస్వాములందరి మీద లాఠీ చార్జీలు జరిగిన అంశం కూడా మన మీడియాలో చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. ఇది అది కూడా హిందుత్వ భావనలు, హిందుత్వ ముసుగుతో వేసుకునే ప్రయత్నం జరుగుతుంది అక్కడ కూడా. హిందువులు కాబట్టి ఆ పోలీసు వాడు లాఠీ ఎత్తాడు. కానీ నేను ఇందాక ఏదో ఒక వీడియో చూశాను, అదే ముస్లింలు అయితే చెయ్యెత్తినా ఎత్తుండేవాడా, క్రిస్టియన్లు అయితే వాళ్ళ జోలికైనా పోయి ఉండేవాడా అని ప్రశ్నిస్తున్నారు. ఆ చర్చ అంత సముచితమైన చర్చ కాదేమో అనిపిస్తుంది. ఇటు స్పీకర్ ఓం బిర్లాపై అవిశ్వాస తీర్మానం, ఈ విషయాన్ని ఈ ఆంధ్రప్రభలో కూడా బాగా హైలైట్గా వేశారు. ఇక కల్తీ నెయ్యి వ్యవహారం రంగంలోకి ఈడీ, దాదాపు రెండు వందల ముప్పై ఐదు కోట్ల లావాదేవీలపై విచారణ, సిట్టు నివేదిక ఆధారంగా హవాలా కోణంలో దర్యాప్తు, త్వరలో పలువురికి నోటీసులు. ఈ విషయం నిన్నటి నుంచి నడుస్తుంది, కొంత ఆలస్యమైనట్టుంది వీళ్ళకి. ఇక నరవణే పుస్తకంపై రణం, లోక్సభలో ఆర్మీ చీఫ్ పుస్తకాన్ని ప్రదర్శించిన Rahul Gandhi, pre order publish అయిన పుస్తకాలు ఒకేలా ఉండవు, ప్రచురణ సంస్థ పెంగ్విన్ ప్రకటన. నా పుస్తకం స్టేటస్ ఇదేనంటూ ఆ ప్రకటనను ట్యాగ్ చేసిన నరవణే. ఆ పుస్తకం ఇంకా ప్ర ప్రచురితమే కాలేదు, దాన్ని తీసుకొచ్చి ఎలాగా మీరు మాట్లాడతారు అని అంటే ఇప్పుడు దాన్ని ప్రీ ఆర్డర్స్ పబ్లిష్ అయిన పుస్తకాలు ఒకేలా ఉండవు అని నరవణే దాన్ని ఓ స్టేటస్ ఆ ప్రకటనని ట్యాగ్ చేస్తూ నరవణే ఒక స్టేటస్ పెట్టుకున్నారంట.
ఇదిలా ఉంటే సాక్షిలో ఏమొచ్చినాయి ఒకసారి మనం పరిశీలిద్దాం. శివశివ ఇదే ఇదేం దారుణం, ఇందాక మనం అనుకున్నదే. శ్రీశైలంలో Chandrababu సర్కారు ఘోర వైఫల్యం, కనీస సదుపాయాలు కల్పించకపోగా భక్తులపై లాఠీ చార్జిన, ఇంత దుర్మార్గం అంటూ శివస్వాముల ఆగ్రహం. సరైన ప్రణాళిక లేక క్యూ లైన్లో తొక్కిసలాట, రక్షించు శివ అంటూ భక్తుల ఆర్తనాదాలు, గతంలో ఎన్నడూ చూడలేదంటూ ధార్మిక సంఘాలు. సీఎం డిప్యూటీ సీఎం బాధ్యత వహించాలంటున్న భక్తులు. ఇక దీని మీద జగన్మోహన్ రెడ్డి కూడా శివభక్తులపై లాఠీ చార్జ్ దుర్మార్గం, భక్తులకు కనీస ఏర్పాట్లు చేయడంలో టీ టీడీపీ సర్కారు వైఫల్యం. సనాతన ధర్మం గురించి మాట్లాడే Chandrababu పవన్ మౌన్యం మౌనం వహిస్తే బాధ్యత ఎవరు తీసుకుంటారని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. బాబు సర్కారును నిలదీసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఢిల్లీలో ఉన్నాడు, ఈయన బెంగళూరులో ఉన్నాడు. చెన్నై నుంచి అటు నుంచి అటు బెంగళూరు వెళ్ళాడు. ఈయన బెంగళూరు నుంచి ఢిల్లీలో ఉన్న ఆయన్ని నిలదీశాడంట. ఇక విజనరీ పాలనతో కల్పిత గణాంకాలు, పన్ను ఆదాయాలు వృద్ధిలో దేశంలో ఇరవై రెండో స్థానంలో ఏపీ, చిట్ట చివరి నుంచి రెండో స్థానంలో మన రాష్ట్రం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు దేశం కంటే రాష్ట్ర వృద్ధి రేటు ఎక్కువ ఎక్కువ అంటూ Chandrababu ప్రచారం. రెండేళ్లలో సగటు వార్షిక వృద్ధి రేటు పదకొండు పాయింట్ సున్నా తొమ్మిది శాతంగా చూపిస్తున్న Chandrababu సర్కారు. కానీ రెండేళ్లలో కేంద్ర ప్రభుత్వ స్థూల పన్నుల ఆదాయం తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు పెరిగితే రాష్ట్ర పన్నుల ఆదాయం కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు శాతమే. అప్పుల్లో ఏపీ టాప్. దేశంలోనే అత్యధికంగా బాబు సర్కారు మూడు పాయింట్ రెండు ఏడు లక్షల కోట్ల అప్పు. గతంలో మీరు చేసింది అప్పు కాదు, అంత పెద్ద తప్పు మీరు చేసి ఎవరైనా ఏ ప్రభుత్వంలోకి ఏ అధికారంలోకి ఎవరు వచ్చినా అప్పులు చేయక తప్పని పరిస్థితి. కానీ ఆ తెచ్చిన అప్పుల్ని మనం ఏం చేసాం, దాన్ని ఏ రకంగా వాడాం? మౌలిక సదుపాయాలు కల్పించామా, లేకపోతే అభివృద్ధి పథకాలకి వాడామా, లేదు ప్రజలకు పప్పు బెల్లాల్లాగా పంచిపెట్టామా? శనగలు తిన్నాం చేతులు కడుక్కున్నాం అన్నట్టుగానే ఉంది పరిస్థితి. మరి వీళ్ళది. పోలవరంపై రాజీ పడద్దు, ఏపీని అప్పుల కుప్పగా మార్చొద్దు, లోక్సభలో వైఎస్ఆర్సీపీ ఎంపీ అవినాష్ రెడ్డి.
ఇక Chandrababu దేవుడితో ఆటల, మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ మండిపాటు. తిరుమల శ్రీవారి లడ్డు విషయంలో దేవుడితోనూ ఆటలాడుకుంటున్నారంటూ ఘన ఆడు ఆటలాడుకుంటున్న ఘనత సీఎం Chandrababuదేనని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ మండిపడ్డారు. దేవుడితో రాజకీయాలు చేయడం తగదని తప్పుపట్టారు. అసలు నాకు అర్థం కాని అర్థం అంశం ఏమిటంటే, ఇటు మేధావి వర్గం అని చెప్పుకుంటున్న ఈ ఉండవల్లి అరుణ్ కుమార్ కావచ్చు, ఇదిగో మీకు కింద కనిపిస్తున్న ఈ ప్రొఫెసర్ కావచ్చు, తప్పు చేసిన వాడిది తప్పని చెప్పటం తప్పని వీళ్ళు మాట్లాడుతున్నారు. తప్పు జరిగిందా లేదా, అది ఎక్కడ జరిగింది అని అంటే జరిగిన విషయాన్ని సిట్టు తేల్చి చెప్పింది. అందులో జంతు కొవ్వు ఉందో లేకపోతే జంతు కొవ్వుతోటి కల్తీ చేస్తేనే కల్తీ అని అంటారా, మిగతా కల్తీని కూడా కల్తీ అనే అంటారా? ఈ ప్రొఫెసర్ కూడా నిన్న ఛానల్లో గగ్గోలు పెట్టి ఏడుస్తున్నాడు, నా నాకు ఫోన్లు చేస్తున్నారు అని. ఫోన్లు చేస్తారు, చాలామంది ఉన్నారు. ఏ పార్టీ అయినా కూడా అలాంటి దుందుడుకు స్వభావం కలిగిన వ్యక్తులు చాలామంది ఉంటారు. అలాంటి వాళ్ళని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, కాదంటం లేదు. కానీ ఈయన చేసింది ఏమిటి గతంలో? జంతు కొవ్వు కలిసిందని చెప్పు అని బెదిరిస్తున్నారు అని అంటే ఇప్పుడు ఒక ఇది కూడా ఒక డ్రామా కిందే కనిపిస్తుంది. గతంలో మనం మాట్లాడిన మాటలు మీకు ఒకసారి నేను చూపిస్తాను చూడండి. మనం ఈయన మాట్లాడే మాటలు వీటన్నిటినీ మన మనం మన ప్రీవియస్గా మన ఛానల్లో మనం ఎక్స్పోజ్ చేసుకుంటూనే వచ్చాం. ఇదిగోండి చూడండి, మొన్న సిగ్గొదిలేసిన నాగేశ్వర్ నాటకాలు, నంగనాచి కబుర్లు. ఇది ఈ ఈ ఈ వీడియో కనుక మీరు చూసారంటే ఇందులో సుప్రీంకోర్టు కంటే రాజకీయ కమిటీ గొప్పదా అని ఈయనేంటో Chandrababuని నోటుకొచ్చిన దుర్భాషలు ఆడాడు. దుర్భాషలు అనగానే బూతులు మాట్లాడాడని మాత్రమే అనుకోకండి. ఇది ఇది ఇలాంటిదే గతంలో నేను మరొక వీడియో కూడా పెట్టాను. ఇదిగో జగన్ డబ్బులు ఎలా పనిచేస్తుంది, ప్రొఫెసర్ నాగేశ్వర్ బుద్ధి బయట పెట్టుకున్నాడు అని. ఆ రోజును కూడా పేపర్లో ఈయన బీజేపీను ఇంకోనో. ఇంత నాకు అర్థం కాని అంశం ఏంటంటే వీళ్ళందరూ తప్పు చేసిన వాడిని వెనకేసుకొని రావడం కోసం చేస్తున్న విపరీత ప్రయత్నాలన్నీ కూడా ఒకసారి చూ చూడండి, గమనించండి. అందులో కల్తీ చేశారన్న మాట వాస్తవం అని సిబిఐ సిట్ చెప్పింది. అసలు ప్రొఫెసర్ నాగేశ్వర్ నేను అడుగుతున్నాను, పంది కొవ్వు, ఆవు కొవ్వు, బాత్రూమ్ రసాయనాలు కలిశాయని చెప్పటం తప్పు, Chandrababu నాయుడు అలా మాట్లాడకూడదు అని అంటున్న ప్రొఫెసర్కి స్ట్రైట్ అవే క్వశ్చన్. దీన్ని నేను మరొక వీడియో కూడా చేస్తాను, ముందుగా ఒక హింట్ ఇస్తాను చూడండి ఆ వీడియోలో ఏముండబోతుంది అనేది.
సిబిఐ సిట్టు మాకు క్లీన్ చిట్ ఇచ్చింది అని జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ చెబుతుంటే మీకెక్కడ క్లీన్ చిట్ ఇచ్చింది అని ప్రొఫెసర్ ఒక్కసారైనా ప్రశ్నించాడా జగన్మోహన్ రెడ్డిని? లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని? నా పాత వీడియోలు చూడండి అంటారు. నేను ప్రతి ఒక్క వీడియోను చూశాను. సిబిఐ సిట్టు ఛార్జ్షీట్ దాఖలు చేసిన దగ్గర నుంచి ఉన్న ప్రొఫెసర్ మాట్లాడిన మాటలు మొత్తం, ఎందుకంటే ఆయన ఫాలో అవుతాం కదా, ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనేది అన్నీ తెలుసుకున్న తర్వాతనే కదా మనం విశ్లేషణ ఏదైనా చేయగలుగుతున్నాం. ఒక్కొక్కళ్ళు ఉద్దేశాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి, అందులో మనకు నచ్చే పాయింట్లు కొన్ని ఉంటాయి. నిజం ఇది, నిక్కచ్చిగా నిజం ఇది అని నమ్మే విధంగా కొన్ని ఉంటాయి. అందులో సిబిఐ సిట్టు ఛార్జ్షీట్ వేసిన దగ్గర నుంచి మాకు క్లీన్ చిట్ వచ్చింది అని వైసీపీ నాయకులు చెబుతున్న దానికి మీకు క్లీన్ చిట్ కాదు, మీరు దోషులు అని సిబిఐ సిట్టు చెప్పిందని ప్రొఫెసర్ చెప్పాడా? అది నిజం కాదంటాడా? అశ్వత్థామ హతహ కుంజరహ లాగా చివరిన వైసీపీని కాపాడటానికి క్లీన్ చిట్టు వ్యవహారాన్ని పక్కన పడేసి అందులో ఆవు కొవ్వు, జంతు కొవ్వు, పంది కొవ్వు ఉందని Chandrababu చెప్పటం తప్పు అని దిక్కుమాలిన మాటలు మాట్లాడితే మరి అలాగనే ఫోన్లు వస్తాయి. నిజం నిక్కచ్చిగా మాట్లాడు. ఇంకా అదేమంటే నాకు నచ్చింది మాట్లాడతాండి, నీకు నచ్చింది మాట్లాడేటప్పుడు ఇక అది నీ మీ ఇష్టం కాదని ఎవరు అనరు. కానీ అదే నిజం, నేను చెబుతున్నాను కదా అది నిజం అని ఏ రోజు మాట్లాడకండి. నిన్న ఆయన వాపోతున్న వీడియోలో కూడా నేను చూశాను, Chandrababu చెప్పటం తప్పేనంటాడు, కానీ ఎంతసేపటికి వాళ్ళ క్లీన్ చిట్టు గురించి మాట్లాడితే సిగ్గు వదిలేశారు వీళ్ళందరూ. సిగ్గు సిగ్గుపడకుండా సిగ్గు వదిలేశారు. కాబట్టి ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఈ రోజుకి మరి అంతమంది ఫోన్లు చేస్తున్నారు. సరే, ఇంకా ఏది ఏమైనప్పటికీ ఎవరి ఉద్దేశాలు వాళ్ళకు ఉంటాయి, ఇక దానికి తగ్గనట్టుగా వాళ్ళు చేసే ప్రయత్నం చేస్తారు. సో ఇవండి ఈ రోజున నాలుగు ప్రధాన పత్రికల్లో వచ్చిన ప్రధాన అంశాలు, వాటి వెనకున్న వాస్తవాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. చివరిదాకా చూసిన వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగనే నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోని ఖచ్చితంగా చూడండి, లైక్ చేయండి, ఏదో ఒక కామెంట్ చేయండి, మీకు నచ్చిన అంశం మీద కామెంట్ చేయండి. అలాగనే పది మంది చేత దీన్ని మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయించండి. Thank you so much.